హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో JAYASHANKAR BHUPALPALLY జిల్లా kataram మండలంలోని chinthakani చివర్లో గల అడవి ప్రాంతంలో ఒక వాగులో పన్నెండో పదమూడో శతాబ్దానికి చెందిన పురాతన విష్ణుమూర్తి దశావతార విగ్రహం బయటపడింది. అత్యంత సుందరమైన శిల్పకళ, పది అవతారాలతో ఉన్న ఈ విగ్రహం భక్తుల్ని ఆకర్షిస్తుంది. చూశారు కదా, ఇంత సుందరమైనది ఇంకా నీటిలోనే ఉంది. ఈరోజు వ్లాగ్ అదే. ఒక కొత్త లొకేషన్ ఎక్స్ప్లోర్ చేయాలంటే ఇలా పొలాలంబడి, చేనంబడి, అడవులంబడి వెళ్తూ ఉండాలి. ఏమో ఈరోజు కొత్త లొకేషన్కి వెళ్తున్నాం కదా, కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూపిస్తాము పదండి. హాయ్ గాయస్, ఈరోజు మనము మళ్ళీ ఒకసారి అడవుల పొంట, చేనుల పొంట దారి పట్టినాము. ఏంటిదంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ చేనులో నీళ్లు పెట్టడానికి ఒక వాగులో పొక్కదోడినప్పుడు అక్కడ ఒక విగ్రహం బయటపడింది. ఫస్ట్ నేను అది వెంకటేశ్వర స్వామి విగ్రహం అనుకున్నాను. దాని తర్వాత తెలిసింది ఏంటంటే ఏం విగ్రహం అది? విష్ణుమూర్తి దశావతార విగ్రహం.
అది విష్ణు
విగ్రహం మాత్రం ఆ టైంలో చాలా బాగుండే, ఎవరు ముట్టలేదు. ఏమో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరన్నా దాన్ని కదిలిచ్చి మెదిలిచ్చి ఏమైనా ఎరగొట్టారేమో తెలియదు. కానీ ఈరోజు మేము అక్కడ చూపించడానికి పోతున్నాం, నేను వెంకటరెడ్డి. బట్ ఏంటంటే అప్పుడు పోయినప్పుడు చాలా లాంగ్ ఉండే, ఇప్పుడు కొంచెం నియర్ వేలో మనోడు తీసుకుపోతాడు. ఏమంటావు వెంకటరెడ్డి, సరిగ్గా తీసుకుపోతావు కదా?
చాలా దగ్గర, అంటే ఇప్పుడు పొలాలు పంటలు లేవు కాబట్టి చాలా దగ్గర అనిపించింది బైక్ ఇక్కడ దాకా రావడం.
ప్రతి వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది. వాగులు, వంకలు, అడవులు. ఒక మంచి వీడియో తీయడం కోసం ఎంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తామంటే మీరు ఊహించలేరు. వాగులు, వంకలు, చేన్లు అన్నీ తిరుగుతూ ఉండాలి. ఎందుకంటే ఒక మంచి వీడియో తీయాలంటే కష్టపడితేనే ఏదైనా మంచి వీడియో వస్తుంది. బట్ మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు అలాంటివి చేస్తే ఇంకా కొంచెం ముందుకు పోయే అవకాశం ఉంటుంది, మాకు కొంచెం ధైర్యం వస్తుంది. అరే మీరు చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం వింత, ఇంకో మంచి చూపెట్టాలి అని అనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో వెళ్తున్నాం పదండి. గాయస్, చివరికి చేరుకున్నాము ఆ ప్లేస్కి. బట్ ఏంటంటే వాటర్ మాత్రం చాలా ఉన్నాయి. ఇంతకుముందు వచ్చినప్పుడు మాత్రం వాటర్ చాలా తక్కువగా ఉండే, ఇప్పుడు ఫుల్ వాటర్ వచ్చి ఉన్నాయి. ఫిర్బీ చూస్తాము, అది ఎక్కడుందో కూడా మాకు వెతకడానికి కనిపించట్లేదు. చూశారు కదా వాటర్ ఎలా ఉన్నాయి చూడు, ఇంత ఉన్నాయి వాటర్.
పెద్ద మద్ది చెట్టు, మద్ది చెట్టు,
మద్ది చెట్ట, ఓకే, ఈ ప్రాంతంలో ఉండాలి.
మద్ది.
చిన్న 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 చేపలు కనబడుతున్నాయి ఇక్కడ, చూశారు కదా.
అవి అక్కడ ఉంది, అవి అది అది
అదే అదే
ఓకేనా గ్యాస్ చూడండి, మీరు కూడా చూపిస్తున్నాను. ఇగో ఈ ప్రాంతంలో ఉంది విగ్రహం, కనిపిస్తుందా? కొంచెం నియర్ పోతా చూడండి. చూశారు కదా విష్ణుమూర్తి దశావతార విగ్రహం అది. కొంచెం ట్రై చేస్తాము ఇంకో కొంచెం మంచిగా చూపించడానికి.
కానీ మురుకులు అయితే కావచ్చు. నేను
లాస్ట్ టైము మేము తీసినప్పుడు ఆ చేతిలో ఉన్న శంఖము, కిరీటము మొత్తం విగ్రహం కనిపించుండే. ఇప్పుడు వాటర్ చాలా ఎక్కువగా ఉన్నాయి. వాటర్ ఫ్లోటింగ్ అనేది ఆగితే కొంచెం మనకి ఇంకా క్లియర్గా కనబడే అవకాశం ఉంటుంది గాయస్.
కట్టబోసురాడ
కట్టవచ్చిందా?
నిన్న అక్కడ కింద కట్టబోసురు లేకుంటే గింతగానో వాటర్ లేవు ఈడ.
మురుకులు అవుతున్నాయి మామ బాగా,
నేనేమన్నా
మళ్ళీ విగ్రహమే కనబడుతుంది నాకు తెలిసి.
అన్నో ఏ ఊరు మంది
కరెక్ట్గా ఈ ప్రాంతాన్ని ఎక్కడ ఉంటుంది అనేది కరెక్ట్గా
ఇది మాదారం శివారులో ఉంటుంది.
మాదారం శివర్లోనా?
మాదారం శివారు గుంతెమ్మకి మధ్యలో ఉంటుంది.
అంటే గొంతమ్మ గుట్టకి.
ఒక రెండు కిలోమీటర్లు మూడు రెండు కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది.
ఓకే, ఇప్పుడు నువ్వు ఇప్పుడు మీ చేను ఎక్కడ ఉంది?
మా చేను ఇదే తలాప్కే.
తలాప్కే ఉంటుంది. ఓకే, అంటే ఈ వాగు ఏం వాగు ఇది?
మన chinthakani పెద్ద బాగా అంటారు.
chinthakani పెద్ద వాగు అంటారా?
పెద్ద
ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు పైనుండి?
షే
పైనుండి ఇక్కడ మన ములుగువేలి దగ్గర నుంచి వస్తుంది. దగ్గర దగ్గర మెలుగు ములుగువేలి రుద్రారం దగ్గర నుంచి వస్తుంది.
ఓకే, ఎన్నిసార్లు చూసినా ఇక్కడ? ఎప్పుడు చూసింది దీన్ని?
ఈ దగ్గర దగ్గర ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది మేము కాబట్టి.
ఓకే, మీరేమో ఏమనుకుంటారు, ఏం కోరుకుంటారు ఇప్పుడు దాన్ని?
దీన్ని తీసి అధికారులైనా ఎవరైనా వచ్చి తీసి ఒక గద్దె లెక్క కట్టించి పైన పెడితే దేవునికి అరే ఎవరికి శక్తి ఉన్నంత వరకు వాళ్ళు వచ్చాను కొబ్బరికాయ శనివారం మంగళవారము బుధవారం ఎట్లా ఎవరో బుద్ధికి పుట్టినట్టు వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని పోతారు. కొబ్బరికాయ ఇంత పాలు పూలు ఏయో ఒకటి వేసి దీపం గీపం పెట్టుకొని పోతారు. ఇక ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి దానిలోనే ఉంటాండి, అక్కడనే ఉంటాండి. ఏ అధికారులకు మేము మాదారం ముత్తారం ఎంఆర్ఓ గారికి కూడా ఇది కంప్లైంట్ ఇచ్చినాం వాళ్ళు కానీ తెలియజేయడం జరిగింది కానీ రాలేదు,
తెలియజేయడం జరిగింది. తెలియజేసినా కానీ ఇంత మటుకు ఎవరు సహకరించలేదు.
రాలే, సహకరించారు, రాలేదు.
ఈ ఇప్పుడైనా కొద్దిగా సహకరించి దాని పైన పెట్టాలని వాళ్ళ ఉద్దేశం.
ఆ చేను ఆ చేను ఆ చేను ఆసామి కూడా నేను కౌలు పట్టిన సగినాల సమ్మయ్య అలా వాళ్ళ డాడీ పేరు, వాళ్ళ కొడుకు పేరు సారా, ఇప్పుడు ఉన్నాడు గారబెల్లోనే ఉన్నాడు, వాళ్ళదే భూమి. ఆయన అంటాడు కదా అంటే వాళ్ళని సహకరించి ఇచ్చేది ఉంటే నేను ఇంత అంత ఒక గుంట అర్ధ గుంట ఇస్తా, దానిలో పెట్టుకొని ప్రతిష్ట చేసినా మంచిది అని అంటాడు.
ఎగ్జాక్ట్గా యాక్చువల్లీ దాని వెనక అది ఫస్ట్ మంచిగా ఉండే, దాని వెనకాల ఒక చిన్న ప్లేట్, ఒక చిన్న ముక్క వెనక బ్యాక్ సైడ్ ఒక ముక్క ఉంటుంది, అది ఇరిగిపోయింది. అది ఒక ప్రాంతంలో పడేసి ఉండే, మేము చూసినాం వచ్చేటప్పుడు. మీకు కూడా వీడియోలో చూపిస్తాను చూడండి. కాకతీయుల కాలం నాటి నల్లరాతితో చెక్కిన విగ్రహం ఇది. కాకతీయులు శివుణ్ణే కాదు, విష్ణుమూర్తి, అంతేకాకుండా చెన్నకేశవులు, ఇట్లాంటి చాలా దేవుళ్ళ గుళ్ళు కూడా వాళ్ళ కాలంలో ఉన్నాయి. అందులో ఇదొకటి విష్ణుమూర్తి దశావతార విగ్రహం ఇది. గత మూడు సంవత్సరాల క్రితం నేను ఇదే వీడియోని అంటే వీడియో తీసి చూపించాను. ఆ టైంలో ఇది నల్ల రాయిగా కనిపించే ఉండే. ఈ వరదలకి వాటికి వీటికి అది అలా అయిపోవడం జరిగింది. అధికారులను కోరుకునేది ఏంటంటే ఇక్కడున్న సరౌండింగ్లో ఎవరైనా కూడా అధికారులు ఎవరైనా ఉంటే స్పందించి కొంచెం విగ్రహాన్ని బయటికి తీసి ప్రజలకి పూజ పూజకి కోసం అని చెప్పేసి పెట్టాలని కోరుకుంటున్నాము. చా ఎందుకంటే కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏళ్ళు, కొన్ని వందలు వేల సంవత్సరాలు పూజలు జరిగి ఉంటాయి, అభిషేకాలు జరిగి ఉంటాయి, ఉత్సవాలు జరిగి ఉంటాయి. అలాంటి విగ్రహం ఇప్పుడు ఇలా కాలక్రమాన లోపలికి వెళ్ళిపోతుంది. చాలామంది ఏమన్నారంటే విగ్రహము ఏదన్నా పగిలిపోయి ఉండొచ్చు, అందుకే ఇట్లా పెట్టారు అని అంటారు. కానీ బట్ విగ్రహం మాత్రం ఈ రెండు శంఖాలు చేతులును ఆ కిరీటం వరకు కనిపిస్తుంది. అప్పుడు చాలా బాగున్నది, కింద అనేది చూడలేదు కాబట్టి తీసి చూస్తే కానీ దాని గురించి పూర్తిగా అవగాహన రాదు. కాబట్టి అధికారులకి తీయాలని కోరుకుంటున్నాం. ఎగ్జాక్ట్గా చూస్తున్నారు కదా, అక్కడే ప్రతాపగిరి ఖిలా, దాని కింద ఉన్న గొంతమ్మ గుట్ట. గొంతమ్మ గుట్ట దగ్గర నుంచి ఒక టూ కిలోమీటర్ల దూరంలో మీకు ఈ వాగు అనేది పోతూ ఉంటుంది. ఈ వాగులో మనకి విష్ణుమూర్తిది దశావతార విగ్రహం అనేది ఆ ప్రాంతంలో ఉంది. నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఏదో ఒక పెద్ద దేవాలయం సంబంధించిన స్ట్రక్చర్ ఉండి ఉండాలి, బట్ అది ఇప్పుడు కనిపించట్లేదు. ఎవరికైనా ఈ ప్రాంతంలో ఏదైనా దేవాలయం సంబంధించిన స్ట్రక్చర్ కనపడితే ప్లీజ్ దయచే దయచేసి నాకు చెప్పండి. మనం ఒక వీడియో తీద్దాము, వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం మన వంతుగా మనం చేద్దాం.
గాయస్, విగ్రహం అనేది త్రీ ఇయర్స్ బ్యాక్ బ్లాక్గా ఉండే, నీటి వరద వల్ల కానీ ఇసుక అటు ఇటు పోవడం వల్ల కానీ విగ్రహం అనేది కొంచెం రాయి అనేది తెల్లగా కనిపిస్తుంది. అండ్ వాటర్ కూడా చాలా ఫుల్గా ఉన్నాయి. మనము ఇప్పుడు చూపించలేకపోతున్నాము. బట్ ఎండాకాలంలో ఎవరైనా ఉండి అధికారులు పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే దాన్ని తీసి బయటికి పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒక పురాతనమైన స్ట్రక్చర్ అది, కాకతీయుల నాటి కాలంది కాబట్టి కొన్ని వందల సంవత్సరాల పూజలు పురస్కారాలు జరిగి ఉంటుంది. కాబట్టి విష్ణుమూర్తి దశావతార విగ్రహం అంటే మన చుట్టుపక్కల JAYASHANKAR BHUPALPALLY జిల్లాలో కానీ ఈ చుట్టుపక్కల మనకి విష్ణుమూర్తి దేవాలయం అనేది ఎక్కడ కనపడదు. అలాంటి విగ్రహం ఈడ కనిపించింది అని అంటే అధికారులు స్పందించాలి, ప్రతి ఒక్క భక్తుడు దీని గురించి ఆలోచించాలి. అండ్ పురావస్తు శాఖ కానీ లేకపోతే దేవాలయ శాఖ కానీ లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఎవరైనా ఉంటే దీని మీద కొంచెం దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాము. మళ్ళీ మరొక వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.